మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. నేను మీ నవీన్. చాలా మంది చూడ్డానికి చాలా స్లిమ్గా కనపడతా ఉంటారు, కానీ పొట్ట భాగంలో ఫ్యాట్ ఎక్కువగా అక్యుములేట్ అయినట్టుగా కనపడతా ఉంటుంది. అసలు ఈ belly fat అనేది ఎందుకు వస్తూ ఉంటుంది, ఇది రాకుండా ముందుగానే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆసనాస్ వేయాలి అనేది ఇప్పుడు మనం మాస్టర్ గౌతమ్ గారు ఉన్నారు, సార్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, ఇప్పటికే మీ యోగా క్లాసెస్కి చాలా మంది అటెండ్ అవుతూ ఉన్నారు. సో 120 కేజీలు ఉన్న వాళ్ళు కూడా చాలా స్లిమ్ అవుతా ఉన్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది.
అవును సార్.
సో ఒక కమెంట్ వచ్చిందండి, సార్ మేము వెయిట్ పెరిగిన తర్వాత తగ్గడం కాదండి, అసలు వెయిట్ పెరగకుండా ఉండాలంటే ఇంట్లో సింపుల్గా చేసుకునే యోగాసనస్ ఏమైనా ఉన్నాయా అన్నారు. సో దాని గురించి మాట్లాడదాం ఈరోజు.
Right sir. యాక్చువల్గా యోగా అంటేనే ప్రివెన్షన్ సార్.
ఎస్
సో చాలామంది ప్రాబ్లమ్స్కి యోగాను వాడుకుంటారు, కానీ యోగా it self prevention. మనం in terms of health వైజ్గా, థెరపెటికల్ వైజ్గా తీసుకుంటే, సో నిజంగానే ఏదో ప్రాబ్లం వచ్చినా, ఆపద వచ్చిన తర్వాత మనకి ఇన్సూరెన్స్ అనేది హెల్ప్ చేస్తుండొచ్చు, కానీ అసలు ఇన్సూరెన్స్ అవసరం లేకుండా ఆరోగ్యంగా ఉండడం బాగుంటుంది కదా,
yes ఎస్ 100%.
అంతేగా. సో ఇప్పుడు మనము ఈ బెల్లి అనేది వస్తుంది అంటే సింపుల్ థింగ్ సార్. అసలు నార్మల్గా ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా ప్రతి మనిషిలో ఇది అవేర్నెస్ ఉంటుంది. మీరు తినాల్సిన దానికంటే ఎక్కువ తింటున్నారు, లేదా తీసుకున్న ఆహారం సరిగ్గా అరగట్లేదు.
అవును.
అరగట్లేదు అని అంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే అరగట్లేకపోవడం కారణం కాదు సార్. మీకు అవసరానికి మించి తినడము, ప్లస్ అది తిన్నది అరిగేలాగా కష్టపడకపోవడం.
తిన్నదాన్ని కరిగించుకోలేకపోవడం. ఎస్ ఎస్
సో అలా అని చెప్పి ఇప్పుడు సడన్గా మీరు ఆ ఫోన్ పక్కన పెట్టేసి పొలాల్లోకి వెళ్ళి పనులు ఎవరు చేయరు.
చేయలేము. ఎస్.
అంత కష్టం మనకు అవసరం లేదు. ఎందుకంటే మారుతున్న కాలం ప్రకారం మన అవసరాలు కానీ కంఫర్ట్స్ కానీ పెరిగిపోయాయి కాబట్టి ఇది ఇలానే ఉంటుంది.
ఓకే.
సో కాన్షియస్ ఈటింగ్, లిమిటెడ్గా తినడం అనేది ఒక పద్ధతి పొట్ట రాకుండా ఉండడానికి. రెండో పద్ధతి, ఇది కంపల్సరీ పద్ధతి. రెండో పద్ధతి అండ్ కంపల్సరీ అంటే రెండు, ఫస్ట్ది సెకండ్ది కలిస్తేనే లైఫ్ స్టైల్.
ఎస్.
సో మీరు ఎంత బలంగా ఉన్నారో మీ బలానికి తగ్గట్టు, మీ ఆరోగ్యానికి తగ్గట్టు మీరు డైలీ సిస్టమైజ్గా ఒక ప్యాటర్న్ ఆఫ్ యోగాని లేదంటే ఎక్సర్సైజ్ సీక్వెన్స్ని క్రియేట్ చేసుకొని సెల్ఫ్ ప్రాక్టీస్ చేసుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే మీరు అలా చేస్తారో అప్పుడు మీకు ఈ బెల్లి కానీ లేకపోతే మిగతా అన్నీ కూడా మీరు ఎలా కోరుకుంటున్నారో ఆ విధంగా ఉంటాయి.
Okay sir.
Example మీరు అన్నారు ఇంతకు ముందు, చూడ్డానికి అంత స్లిమ్గా ఉంటారు, ఓన్లీ పొట్ట.
ఎందుకు సార్, నాకే నేనేమో మరీ అంత వెయిట్ లేను, కానీ పొట్ట భాగంలో చూసారు కదా ఫ్యాట్ అయితే ఉంది. దీన్ని ఇట్టే వదిలేసామంటే ఇంకా పెరిగిపోద్ది.
సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సార్, ఓవరాల్ బాడీ లైట్గా కొంచెం లావు ఉన్నా ఏమనిపించదు, వాళ్ళు చూడ్డానికి బాగానే ఉంటుంది.
ఓకే.
కానీ మొత్తం స్లిమ్గా ఉండి ఓన్లీ పొట్టలు లేకపోతే ఓన్లీ లేడీస్ అయితే ఎక్కువ చేతులు లేకపోతే థైస్ పెద్దగా, ఇలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇప్పుడు చాలా చిన్నగా కొన్ని ప్రాక్టీసెస్ చేద్దాం.
అవును, ఇక్కడ.
ఈ ప్రాక్టీసెస్ని మీ కంఫర్ట్కి తగ్గట్టు మార్చుకుంటూ కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ అందరూ చేయగలుగుతారు లేదు కాబట్టి.
Okay sir.
సో ఫస్ట్ ప్రాక్టీస్ వచ్చేసేసి రెండు కాళ్ళ మధ్య మీ షోల్డర్ ఎంత ఉందో అంత గ్యాప్ ఇవ్వాలి. ఇచ్చేసిన తర్వాత రెండు చేతులు ఇట్లా ముందుకు పెట్టండి. పెట్టేసి ఫుల్ ట్విస్ట్, రైట్ సైడ్ మళ్ళీ సెంటర్, left side మళ్ళీ సెంటర్.
Okay
దీనిని కటి చక్రాసన అంటారు.
okay okay.
So దీంట్లో కూడా కొంచెం లెవెల్స్ పెంచుతారు. ఫస్ట్ 10 టైమ్స్ మీరు రైట్ సైడ్ గ్యారంటీ సెంటర్లో ఆగాలి, లెఫ్ట్ సైడ్ గ్యారంటీ సెంటర్లో ఆగాలి.
Okay.
ఎందుకోసము అని అంటే కొంతమందికి వాళ్ళకి ప్రాబ్లం ఉన్నట్టు తెలియకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే లో బీపీ, లేదంటే వర్టిగో రిలేటెడ్, లేదంటే కొంచెం కళ్ళు తిరిగే సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు తక్కువ ఏజ్ ఉన్న, ముఖ్యంగా లేడీస్ హెమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉంది.
Oh. Yes yes.
So వాళ్ళు సడన్ గా నేను చెప్పే ప్రాక్టీసెస్కి మీకు సెట్ అవ్వచ్చు, సెట్ అవ్వకపోవచ్చు. కాబట్టి ఇది preparatory practice. Right left ఒక 10 టైమ్స్ చేయండి.
Okay.
దీని తర్వాత ఇదే హ్యాండ్స్ పెట్టేసేసి ఈ రైట్ లెఫ్ట్ సెంటర్ లేకుండా చేయాలి. సో మీ పూర్తి అవేర్నెస్ మీ పొట్ట మీద ఉండాలి.
ఓకే.
చూడండి, ఇది కూడా మీ కంఫర్ట్ని క్రియేట్ చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, యోగా అంటేనే కంఫర్ట్. మీ కంఫర్ట్ మిస్ అయ్యి ఏం చేసినా అది యోగా అని చెప్పకండి. Relax. So first preparatory practice వచ్చి ఒక 10 Times.
Okay.
ఈ సెంటర్గా ఆగని రెండో స్టేజ్ వచ్చేసి 30 టైమ్స్ చేయాలి.
Okay okay.
30 times. ఇప్పుడు రెండు చేతులు ముందుకు పెట్టి మీరు ట్విస్ట్ చేసినప్పుడు ఎడమ చేయి కుడి షోల్డర్ని టచ్ అవ్వాలి, తర్వాత మీ కుడి చేయి ఎడమ షోల్డర్ని టచ్ అవ్వాలి, మళ్ళీ Centre.
Okay.
ఇవన్నీ ఒకే గుట్టి పక్షులు, అన్నీ కూడా కటి చక్రాసనమే. కటి అంటే నడుము, చక్ర అంటే తిప్పడం.
Okay. Okay okay.
నడుముని చక్రం లాగా మనం ట్విస్ట్ చేస్తున్నాం. సో ఇదంతా కూడా బెల్లీని ప్రిపేర్ చేస్తుంది.
Okay.
ఇవన్నీ ప్రిపరేటరీ ప్రాక్టీస్. సో ఫస్ట్ దానికి సెకండ్ దానికి తేడా ఏంటంటే మీ చెయ్యి షోల్డర్ మీద పోయినప్పుడు ఎక్కువ ట్విస్ట్ అవుతుంది చూడండి, Centre.
Yes yes.
మళ్ళీ ఇది కూడా 10 టైమ్స్ చేసుకోవాలి, లెఫ్ట్ సెంటర్. సో ఇప్పుడు ఫోర్త్ ప్రాక్టీస్ సేమ్ ఇదే ప్రాక్టీస్ మనం సెంటర్ గ్యాప్ లేకుండా చేస్తాం. So full stretch, 1 2 3 4 5 6 7 8 9 10. Relax.
Okay.
So first 10 టైమ్సే, థర్డ్ది 10 టైమ్సే, Second and fourth 30 30 times చేయాలి.
Yes.
ఇప్పటివరకు చేసిన ఈ 4 ప్రాక్టీస్లు కూడా కేవలం ప్రిపరేషనే సార్, Only preparation.
Okay.
దీని తర్వాత మీ రెండు కాళ్ళని, మీ కుడి కాళ్ళని కుడి సైడ్, ఎడమ కాళ్ళని ఎడమ సైడ్ పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఈ సైడ్స్ కోసం ఇప్పుడు చేసేది, ఓకేనా?
ఓకే.
సైడ్స్కి మనకి టైట్స్ వస్తాయి కదా. సో మెల్లిగా మీ మోకాల్ని బెండ్ చేసేసి మీ రెండు చేతుల్ని ఇంటర్లాక్ చేసి తల వెనుక పెట్టుకోండి. పెట్టుకొని రైట్ center, left center. మళ్ళీ 3 right center, left 4 center, relax. ఇప్పుడు మనము నెక్స్ట్ ఏదైతే మోకాళ్ళని బెండ్ చేసి చేసిన ప్రాక్టీస్ ఉంటుందో, ఇది ఎవరైతే కొంచెం మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు ఎక్కువ బెండ్ చేయకండి, లైట్గా బెండ్ చేస్తే సరిపోతుంది.
Okay okay. Main ఇక్కడ పడాలి మనకి weight.
so ఇది కూడా ఇక్కడ పడాలి. సో మనం ఏం చేసాం, ఓవరాల్ అబ్డామిన్ని ప్రిపేర్ చేసాం, తర్వాత ఈ సైడ్స్ని చేసాం.
Yes yes.
సైడ్స్లో ఇంకొకటి చేద్దాం.
Okay
so కాళ్ళను కొంచెం దూరం దూరం చేసేసుకోండి, ఈ రెండు చేతులను ఇంటర్లాక్ చేసుకోండి.
okay
చేసేసుకొని same right center, left center, right center, left center. ఇంకొకసారి right center, left center, relax. So ఫస్ట్ది కొంచెం హార్డ్ కాబట్టి, అంటే దీనికంటే ముందు ప్రాక్టీస్ హార్డ్ కాబట్టి ఆ ప్రాక్టీస్ని వచ్చేసి మనము కేవలం 10 టైమ్స్ చేయాలి. అంటే రైట్ లెఫ్ట్ కలిపితే ఒక కౌంట్ సార్, అట్లా 10 టైమ్స్ చేయాలి.
ఓకే
ఈ ప్రాక్టీస్లో మనం మోకాలు బెండ్ చేయట్లేదు, కొంచెం ఈజీ కాబట్టి రైట్ లెఫ్ట్ కలిపితే ఒకటి, అలా 20 కానీ 30 కానీ చేసుకోవచ్చు.
okay okay.
So ఈ ప్రాక్టీస్ అనేది మనకు రాను రాను ఇంకా కొంచెం ఈజీ క్రియేట్ అవుతుంది. సో ఈ ప్రాక్టీస్ తర్వాత అంటే మనం సైడ్స్ చేసేసాం, ఇది చేసాం. ఇప్పుడు ఓవరాల్ అబ్డామినల్ కోర్ స్ట్రెంగ్త్ చేద్దాం.
Okay.
So రెండు కాళ్ళు ఇట్లా పెట్టేసేయండి, shoulder level, thumb inside, make up is tightly, keep your hands like this. Okay, so ఇప్పుడు నేను సైడ్కి నిలబడతా, మీరు అట్లా నిలబడండి.
Yes.
సో మీ షోల్డర్ ఎల్బో సేమ్ లైన్లో ఉండాలి, ఎల్బో రిస్ట్ సేమ్ లైన్లో ఉండాలి, ఇలా 90 డిగ్రీస్. ఇప్పుడు మీ కుడి మోకాల్ని ఎడమ ఎల్బోకి, ఎడమ మోకాల్ని కుడి ఎల్బోకి టచ్ చేయాలి. ఇలా 1 2 3 4. ఓకే, మీ హ్యాండ్ కదలకుండా మీ మోకాళ్ళే పైకి వెళ్ళాలి. 1 2 3 4 5 6 7 8 9 and 10. Relax.
Yes.
Okay, so ఈ ప్రాక్టీస్ని, లాస్ట్ ప్రాక్టీస్ని అండర్లైన్ చేసుకోండి. ఇది important practice of the series. ఈ ప్రాక్టీస్ని అన్ని ప్రాక్టీస్లు అంటే ముందు చేపించిన ప్రాక్టీసులు చేసిన తర్వాత చేయాలి. ఇది 3 సార్లు చేయాలి.
ఓకే.
రైట్ లెఫ్ట్ కలిపితే ఒకటి. సో 30 into 3 times అంటే 90 మూమెంట్స్ చేస్తున్నాం.
మూమెంట్స్.
సో ఇది చేయాలి. ఇది చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిపోవాలి. మంచిగా ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేయాలి. ఈ అన్ని ప్రాక్టీసెస్ తర్వాత ఫర్దర్గా మీకు ఇంకేమైనా చేయాలనిపిస్తే లైక్ సూర్య నమస్కారాస్ కానీ, బ్యాక్ రెస్ట్ కానీ, బ్యాక్ స్ట్రెచింగ్స్ కానీ, తర్వాత ప్రాణాయామాలు కానీ, మెడిటేషన్ కానీ వాటి కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు మీ బాడీని.
ఎస్. ఇది మొత్తానికి చాలా వరకు మన లైఫ్ స్టైలే మన ఈ ఫ్యాట్ అక్యుములేట్ అవ్వడానికి రీజన్ అన్నట్లుగా తెలుస్తూ ఉంది. మనం ఏదైతే ఆహారం తీసుకుంటా ఉన్నామో ఆ తినేదానికంటే మళ్ళీ మనం ఎక్కువగా కరిగించుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి ఈ అబ్డామినల్ పార్ట్లో ఎక్కువగా ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి అంటే వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అయితే గౌతమ్ గారు ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ పెడతా ఉంటారు. సో దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం, మీరు నేరుగా గౌతమ్ గారితో మాట్లాడచ్చు. Thank you sir.
Thank you sir.